ఈరోజు నేను మార్కాపూర్కు వచ్చాను. మార్కాపురం మారుమోగిపోయింది. మీ కేరింతలు, మీ ఈలలు, మీ చప్పట్లు చూస్తా ఉంటే ఏమాత్రం అనుమానం లేదు. నేను చాలాసార్లు మార్కాపూర్ వచ్చాను, కానీ నా జీవితంలో ఎప్పుడూ చూడని స్పందన. ఇప్పుడే ఎమ్మిగనూరు నుంచి వస్తున్నాను, అక్కడ ఇదే ఉత్సాహం. ఈ రోజుకి 5 రోజుల్లో 15 సభలు అడ్రస్ చేశాను. ఎక్కడ చూసినా ఒకే స్పందన. జనం నాడి తెలిసిపోయింది, ఎన్డీఏ గెలిచింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చిత్తు చిత్తుగా ఓడిపోతా ఉంది. అయితే ఒక్క విషయం మీ అందరికీ చెప్పాలి. ఒక కీలక సమయానికి వచ్చాం మనందరం. 5 ఏళ్ల నరకానికి, సమస్యలకు, కష్టాలకు చెక్ పెట్టే రోజు మే 13వ తారీఖున. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఈ రోజు నుంచి కూడా మీరు ఉత్సాహం పెరగాలి, మీ ఇంట్లో చర్చ చేయాలి, రచ్చబండల మీద, ఆర్టీసీ బస్సుల్లో, టీ కొట్టుల్లో, రైల్వే స్టేషన్లో చర్చ చేయమని కోరుతున్నా. ఇది నా కోసరం కాదు, ఈ పిల్లల భవిష్యత్తు కోసరం, మీ పిల్లల భవిష్యత్తు కోసరం, మీకోసం. ఈరోజు నేను వస్తా ఉంటే వాచ్ చేస్తున్నా, రాజకీయాల్లో ఉండే మేము ఎప్పటికప్పుడు చూడాలి. ఇదే సీన్ కనపడుస్తుంది నాకు. చిన్న పిల్లలు తండ్రి భుజాల పైన ఎక్కారు, నాకు అప్పచెప్తున్నారు వాళ్ళందరూ కలిసి, చంద్రన్న ఈ పిల్లల భవిష్యత్తు మీదేనని మీరు చూపిస్తా ఉంటే, అదే మాదిరిగా దారిలో వస్తా ఉంటే టీనేజ్ పిల్లలు 7, 8వ తరగతి చదివే పిల్లలు చూస్తున్నా, ఎక్కడ కూడా మీ స్పందన చూస్తే నాకు అనిపిస్తుంది మీ రుణం తీర్చుకోవాలి. అందుకే నేను అడుగుతున్నా, అలాంటి తమ్ముళ్ళు ఎక్కడ చూసినా ఇంకా ఇద్దరు తమ్ముళ్ళ సహాయంతో వాళ్ళ భుజాల మీద ఎక్కి సర్కస్ చేసే పరిస్థితి వచ్చారంటే అది మీ అభిమానం. నేను ఒకటే మీ అందరినీ కోరుతున్నా, నేను కొన్ని ఆలోచనలు మీకు ఇస్తున్నాను. మీ అనుభవాలు చాలా ఉన్నాయి, అన్నీ కూడా కలిపి చర్చించండి. తమిళలో ఎవ్రీడే మాట్లాడుతున్నాడు ముఖ్యమంత్రి, బటన్ నొక్కా బటన్ నొక్కా, బాగానే ఉంది నీ రాగం. బటన్ నొక్కింది ఎంత, మీ దగ్గర బొక్కింది ఎంత, తాను నొక్కింది ఎంతో సమాధానం చెప్పే ధైర్యం ఉందా అని అడుగుతున్నా. చెప్పాలా లేదా? చెప్పాలా లేదా ఈ ముఖ్యమంత్రి? ఆ విషయమే నేను చెప్తున్నా, మీ అందరినీ ఆలోచించమని. మీకు మేలు చేసే పార్టీ ఏది, మీకు నష్టం చేసిన పార్టీ ఏది? బేరీ చేయండి, మార్కులేయండి. పరీక్షలు రాసినప్పుడు టీచర్ ఎట్టయితే మార్కులు వేస్తారో ప్రజలందరూ కలిసి మార్కులేసి మీరందరూ కలిసి ఆలోచిస్తే పెద్ద ఆయన కూడా ఉత్సాహం వచ్చి పైకెక్కిపోతున్నాడు. మీ అభిమానం చూస్తా ఉంటే నాకంటే ముందు మీరే నిర్ణయం చేసుకున్నారు. నేను అడుగుతున్న 5 ఏళ్ల అధికారంలో ఉన్నారు వీళ్ళు. ఈ యొక్క ఒంగోలు నియోజకవర్గంలో కొండేపి తప్ప అన్ని గెలిపించారు. గెలిపించారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఒక్క పని మీకు చేశారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎప్పుడు కూడా మార్కాపూర్ డివిజన్ ఎక్కువ పేదరికం ఉండే డివిజన్ ఇది. నీళ్లుంటే బంగారు పండించే రైతులున్నారు, అవునా కాదా?
మీకు జ్ఞాపకం ఉందా? నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సమైక్య ఆంధ్రప్రదేశ్లో వస్తే అందరూ కోరారు నన్ను, మాకెట్టి పరిస్థితిలో నీళ్లు ఇవ్వాలని కోరారు. నేనన్నా నీళ్లే లేవు కదా, ఎట్లివ్వాలన్నా, మీరేం చేస్తారో మాకు తెలియదు, మాకు నీళ్లు ఇవ్వాలని. ఆ రోజు వెలుగొండకు ఫౌండేషన్ వేసింది నేనే. జ్ఞాపకం ఉందా మీకు? జ్ఞాపకం ఉంటే చేలు పైకి ఎత్తండి. ఆ ప్రాజెక్ట్ని నత్త నడకను నడిపించి వీళ్ళెవ్వరూ పూర్తి చేయకపోతే, కోర్టు లిటిగేషన్లు పడితే, మళ్ళీ నేను వచ్చిన తర్వాత కోర్టు లిటిగేషన్లు అన్ని పరిష్కారం చేసి ఫాస్ట్ ట్రాక్ లో పెట్టానా లేదా? తెలుగుదేశం అధికారంలో ఉండుంటే 2020కే మీకు నీళ్లు వచ్చేటివి. అదే కాదు, నా ఆలోచన శ్రీశైలం నీళ్లు లేకపోయినా గోదావరి నీళ్లు నాగార్జున సాగర్ తీసుకురావాలి, నదులు అనుసంధానం చేయాలి, ప్రతి ఎకరాకు నీళ్లు ఇవ్వాలని సంకల్పం చేసి ముందుకెళ్ళాను. 2019లో మీరు ఒక మాటలో చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేశాడు, నెత్తి మీద చేయి పెట్టి నిమిరాడు, బుగ్గల్ని చక్కదిద్దాడు, ముద్దులు పెట్టాడు, మైమర్చిపోయారు, ఐస్ అయిపోయారు. ఇప్పుడు 5 ఏళ్లు చూశారు, ఏం తమ్ముళ్ళు గుద్దులే గుద్దులు, అవునా కాదా? బాదుడే బాదుడు, ఇంకో పక్క కేసులే కేసులు. అందుకే అడుగుతున్నా, ఈరోజు మీరందరూ కలవండి. ఈ పశ్చిమ తాలూకాల్లో మీరు చూస్తే ఈ ప్రాజెక్ట్ వచ్చుంటే 15 లక్షల మందికి తాగునీరు, దగ్గర దగ్గర 4,50,000 ఎకరాలకు సాగునీరు వచ్చేది. అదే మాదిరిగా ఈ ప్రాజెక్టు కోసం నేను అన్ని విధాలా ప్రయత్నం చేశాను. కానీ ఆ రోజు డబ్బులకు కక్కుర్తిపడి కాంట్రాక్టర్ని మార్చి ఈరోజు మొత్తం డిలే చేసే పరిస్థితికి వచ్చాడు. ఆ రోజుకి 80% పూర్తి చేశాను. 20% పూర్తి చేయలేని దద్దమ్మ ముఖ్యమంత్రి 3 రాజధానులు కడతానంటాడు.
చేస్తాడా తమ్ముళ్ళు? చేశాడా మూడు రాజధానులు? మూడు ముక్కలు ఆటాడి అసలు రాజధాని లేకుండా చేసిన దుర్మార్గుడు ఈ ముఖ్యమంత్రి. నేను అందుకే మీ అందరినీ ఒకటే కోరుతున్నా, నిన్న చూశారు ఈయన ప్రవర్తన, ఎన్నికలు వచ్చాయి, ఏం చెప్పాడు మీ అందరికీ? వెలుగొండ పూర్తి చేసిన తర్వాతనే ఓటు అడుగుతానని చెప్పాడా లేదా? చెప్పాడా లేదా? చెప్పాడు అంటే చేలిపైకెత్తండి. మొన్న వచ్చాడు, ఎవరికైనా ల్యాండ్ ఎక్విజిషన్ చేసినాక రైతులకు నష్టపరిహారం ఇచ్చాడా? ఇచ్చాడా? మొన్న చూస్తే పరదాలు కట్టుకొని వచ్చి రిబ్బన్ కట్ చేసి పారిపోయాడు. ఇది న్యాయమని మిమ్మల్ని అడుగుతున్నా. పూర్తిగాని ప్రాజెక్టు, నష్టహార పరిహారం ఇవ్వని ప్రాజెక్టు, R&R ఇవ్వని ప్రాజెక్ట్ని ఎవడైనా బుద్ధుండేవాడైతే ఇనాగరేట్ చేస్తాడు తమ్ముళ్ళు. అందుకే అపీల్ చేస్తున్నా, దేవుడు రాసిన స్క్రిప్ట్ ఇది. నేనే ఫౌండేషన్ వేసా, నేనే నీళ్లు ఇస్తా, నేనే మీ సమస్య పరిష్కారం చేస్తాను. అర్థమైంది రాజా అని అడుగుతున్నా. అర్థమైంది చెప్పండి గట్టిగా, చెప్పండి కొట్టి అర్థమైందని. ఇప్పటికైనా అర్థమైందా? ఏం మోసపోయారా మీరు? అదే జరిగింది. అందుకే చెప్తున్నా, ఆ నీరు తీసుకొస్తా, మీరందరూ ఆశీర్వదించండి. నదుల అనుసంధానం చేయాలని ముందుకు పోతే పోలవరం 72% పూర్తి చేశాను. దుర్మార్గుడు వచ్చి ఏజెన్సీ మార్చి పోలవరాన్ని గోదావరిలో కలిపేశాడు. అన్ని కష్టాలే. పోలవరం పూర్తి చేస్తాం, వెలుగొండ పూర్తి చేస్తాం. ఈ పశ్చిమ తాలూకాల్ని ప్రతి ఎకరాకు నీళ్లిచ్చి శాశ్వతంగా మీ సమస్యల పరిష్కారం చేసే బాధ్యత నాదని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఈరోజు నేను ఒకటే అడుగుతున్నాను మిమ్మల్ని అందరినీ, తమ్ముళ్ళు సిద్ధంగా ఉన్నారా మీరు? మొన్నే వచ్చా నా యొక్క బర్త్డే రోజున ఇక్కడే ఉన్నా మార్కాపూర్లో. ఆ రోజే నేను చెప్పాను, ఈ రోజు మళ్ళీ చెప్తున్నా, ఈ ఎన్నికల తర్వాత కొత్త జిల్లా మార్కాపూర్ కేంద్రంగా వస్తా.
ఆమోదమా మీకు? అన్ని సీట్లు గెలిపిస్తారా మీరు? మీరు సిద్ధంగా ఉండాలని నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. నేను ఆ రోజు ఆలోచించాను. ఇక్కడే మీరు చూస్తే ఈ నియోజకవర్గం పక్కనే రామాయంపట్నం ఒక పోర్ట్ ఏర్పాటు చేయాలని ప్రయత్నం చేశాను. క్లియరెన్స్లు తెచ్చాను, అన్నీ అయినాయి. లాస్ట్ మూమెంట్లో ఈ ప్రభుత్వం వస్తానే టెండర్లు క్యాన్సిల్ చేసి డబ్బుల కోసం ఆలోచపడి రివర్స్లో రివర్స్ టెండర్లు పిలిచాడు. దానివల్ల పని డిలే అయిపోయింది. అదే మాదిరిగా మీరు ఇంకో పక్క చూస్తే ఈ ప్రాంతంలో మీరు అన్ని కూడా సుబాబులు పండిస్తారు. అందుకే ఇండోనేషియాకు సంబంధించినటువంటి ఏషియా పల్స్ ఫ్యాక్టరీ కూడా తీసుకొచ్చాను. 25,000 కోట్ల రూపాయలు పెట్టుబడి, అది కూడా పారిపోయే పరిస్థితికి వచ్చింది. మళ్ళీ నేను హామీ ఇస్తున్నా, నీళ్లు తీసుకొస్తా, రాజధాని చేస్తా, జిల్లా రాజధాని చేస్తా, మళ్ళీ ఇక్కడ పరిశ్రమలు కూడా తీసుకొచ్చి మీ పిల్లలకు ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం. తమ్ముళ్ళు ఇప్పుడు ఒక్కసారి ఆలోచించండి. సంక్షేమం అంటున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇది సంక్షేమం కాదు, బటన్ నొక్కుడు అంటున్నాడు. ఒట్టి ఒట్టి బటనే ఇది. ఈ బటన్ కథలో ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలి. 14-19లో సంక్షేమానికి పెద్ద పెట్టేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. నేను అడుగుతున్నా, సంక్షేమం అంటే గుర్తొచ్చేది ఏ పార్టీ, ఏ నాయకుడు? 83లో 2 రూపాయల కేజీ బియ్యం ప్రవేశపెట్టిన మహానాయకుడు ఎన్టీఆర్. అదే సమయంలో 50 రూపాయలు చొప్పున కరెంటు ఛార్జీలు కూడా తీసుకొచ్చిన నాయకుడు ఎన్టీఆర్. పక్కా ఇల్లు నిర్మాణాన్ని చేపట్టిన నాయకుడు ఎన్టీఆర్, అవునా కాదా? నేను 14-19లో సంక్షేమానికి 19% ఖర్చు పెట్టాను. జగన్మోహన్ రెడ్డి ఖర్చు పెట్టింది 15.6%. నేను అడుగుతున్నా మిమ్మల్ని, 19 ఎక్కువ 15 ఎక్కువ అని మిమ్మల్ని అడుగుతున్నా.
నేను అడుగుతున్నా, ఆ రోజు అన్నా క్యాంటీన్ పెట్టావా లేదా? రద్దు చేశారా లేదా? చంద్రన్న బీమా ఇచ్చావా లేదా? రద్దు చేశారా లేదా? ఏ నువ్వు విదేశ విద్య ఇచ్చాం, విదేశ విద్య ఇచ్చాం, పండుగ కానుకలు ఇచ్చాం, రంజాన్ తోఫా ఇచ్చాం. ఇలాంటి కార్యక్రమాలు 100 సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం, అవునా కాదా? నువ్వు నవరత్నాలు అన్నావు, నవ మోసాలు చేశావు. మద్యపాన నిషేధం అన్నావు, చేశావా మద్యపాన నిషేధం? నేను అందుకే ఒక మాట మిమ్మల్ని అడుగుతున్నా, నువ్వు బటన్ నొక్కానంటున్నావు, నీ బటన్ నొక్కుడు వల్ల 9 సార్లు కరెంటు ఛార్జీలు పెరిగాయి, అవునా కాదా? 200 రూపాయలు కరెంట్ ఇప్పుడు ఎంత? 1000 రూపాయలు, అవునా కాదా? ఈ బటన్ నొక్కే అసమర్థ ముఖ్యమంత్రి ఎందుకు నొక్కలేకపోయాడని అడుగుతున్నా. నువ్వు బటన్ నొక్కానంటున్నావు, నీ బటన్ నొక్కుడు వల్లనే పెట్రోల్ డీజిల్ పెరిగింది, సేల్స్ ట్యాక్స్ పెరిగాయి, ఆస్తి పన్ను పెరిగింది, చెత్త మీద కూడా పన్నేశారు, ఆర్టీసీ రేట్లు కూడా పెరిగాయి. ఎందుకు బటన్ నొక్కలేకపోయావు? ఇంకో పక్క నేను అడుగుతున్నా, నువ్వెందుకు జాబ్ క్యాలెండర్కి బటన్ నొక్కలేదు? నొక్కడా తమ్ముళ్ళు? జాబ్ క్యాలెండర్ వచ్చిందా మీకు? వస్తుందని నమ్మకం ఉందా మీకు? జాబు రావాలంటే, జాబు రావాలంటే, జాబు రావాలంటే, మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే, గంజాయి రావాలంటే జగన్ రావాలి, అవునా?